నమస్తే, మాట్లాడదాం. మనతో పాటు కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారు ఉన్నారు. సార్, ముందుగా చెప్పండి సార్, బీజేపీలో అంతర్గత పోరు నడుస్తుంది అని చెప్పేసి కొన్ని వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే ఇటు కిషన్ రెడ్డి సైడ్ ఒక వర్గం అండ్ అలాగే ఏలేటి సైడ్ ఒక వర్గం అని చెప్పేసి నడుస్తుంది. ఎందుకంటే రీసెంట్ గా సుంది సుంకిశీల ఏలేటి అధ్యక్షతన ఏదైతే మీరు గోడ కూలింది ఆ సుంకిశీల గోడ, సో దాన్ని చూడడానికి వెళ్ళినప్పుడు చాలా మంది ఎమ్మెల్యేలు గైర్హాజరయ్యారు. సో దాని వల్లనే సో ఇటు ఆ పోరు ఈ పోరు అని చెప్పేసి నడుస్తుంది అని చెప్పి ప్రధానంగా వస్తున్న వార్తలు సార్ దీనిపైన.
అరే విచిత్రం ఉన్నదేమో, కామెంట్ చేసేటప్పుడన్నా చేసినోనికి కామన్ సెన్స్ ఉండాలి. కామెంట్ చేసేటోడికి కామన్ సెన్స్ లేకుండా మాట్లాడితే ఎట్లా? ఆ కిషన్ రెడ్డి గారు ఏంది central minister, state president. Maheshwar Reddy గారు ఏంది floor leader, not leader of opposition, is the floor leader of Bharatiya Janata Party. ఎవరన్నారు ఆయన ఓ పార్టీ ఈయన పార్టీ అని? ఏమన్నా మిగతా ఐదుగురు ఎమ్మెల్యేలు కిషన్ రెడ్డి గారి దగ్గర ఉండి ముగ్గురు ఎమ్మెల్యేలు మహేశ్వర్ రెడ్డి గారి దగ్గర ఉన్నారని ఎవరైనా చెప్పిరా ఏంది? మరి ఏవేన్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళారు? మరి వర్షిత్ రెడ్డి గారు నల్గొండ ప్రెసిడెంట్ ఎందుకు వెళ్ళారు? అంటే వాళ్ళదంతా ఒక వర్గం. ఎవరన్నా అనేది అనవసరమైన మాట. అది వెళ్ళాలా సుంక్షాలకని ఆల్ ఆఫ్ సడన్గా డిసైడ్ చేసారు. అందరు ఎమ్మెల్యేలు ఎవరి వాళ్ళు షెడ్యూల్ ఉన్నాయి. నేనే ఎగ్జాంపుల్ తీసుకున్నాను, నాకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు అనౌన్స్ చేసింది ఉంది. దగ్గర దగ్గర మూడు వందల మంది మండలాల్లో వెయిట్ చేస్తున్నారు. నేను ఆ చెక్కులు వలన చెక్కులు పోస్ట్ పోన్ చేసి నేను సుంక్షాలకు రావాలా? సమయాభావము వల్ల రాని ఎమ్మెల్యేలు ఉన్నారు. అది రాకేష్ రెడ్డి గారు కావచ్చు, ధన్పాల్ సూర్యనారాయణ గారు కావచ్చు, ఆదిలాబాద్కి చెందిన పాయల్ శంకర్ గారు కావచ్చు, ఎం రాజా సింగ్ గారు హైదరాబాద్ కావచ్చు, నేను కావచ్చు. దీంట్లో తప్పు తీసుకుంటూ కిషన్ రెడ్డి గారు మహేశ్వర్ రెడ్డి గారు రెండు వర్గాలు ఉన్న ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఇంకో వర్గము, దీనికి ఎవరండి అనేటువంటి అనేటువంటి కానీ బుద్ధి ఉండాలి.
సార్ ఇంకోటి సార్, రైతు రుణమాఫీకి సంబంధించి సో కంప్లీట్ గా అయిపోయిందని చెప్పేసి ఇటు అంటే బీఆర్ఎస్ పార్టీ ఏం కాలేదు అని చెప్పేసి వీళ్ళు అంటారు. సో మీరు సార్ కామారెడ్డి ప్రజలలో ఉన్నారు, సో కామారెడ్డి ప్రజలు కూడా మీ దగ్గరకు వస్తూ ఉంటారు. సో ఏం చెప్తారు సార్, అక్కడ మీరు పబ్లిక్ లో ఉంటారు కాబట్టి సో ప్రజలు ఏం చెప్తున్నారు, రైతులు ఏం చెప్తున్నారు?
నా కామారెడ్డి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ ద్వారా రచ్చబండ కార్యక్రమం చేసినాము. రచ్చబండ కార్యక్రమంలో ఒకటి చెప్పినాము, ఒక లక్ష వేశారు, లక్షన్నర వేశారు, అవి వస్తున్నాయి. కొందరికి కంప్లైంట్స్ ఉన్నాయి. రెండు లక్షలు పంద్రా ఆగస్టు రోజు వేస్తామని చెప్పారు. ఆ పైబడిది కూడా సాల్వ్ చేస్తామని చెప్పారు. ఆ సెప్టెంబర్ ఒకటో తారీఖు వరకు ఎదురు చూద్దాం, ఈ లోపల ఎంతమందికి వస్తాయి, రాని వాళ్లకు ఎందుకు రాలేదని కారణాలు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు నోటీస్ చేస్తామన్నారు. నోటీస్ చేసి రిపోర్టు ప్రభుత్వానికి ఏది చేసినామో ఎమ్మెల్యేగా మీకు పంపిస్తామండి అని చెప్పారు. ఒకటో తారీఖు లోపల ఆ డాటా అంతా కలెక్ట్ చేసుకున్నాక ప్రభుత్వం ఏం నిర్ణయం చూస్తుందో చూద్దాము. ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోతే యాభై వేల అంటే అరవై నాలుగు వేల మంది రైతు బంధు తీసుకుంటున్నారు గత లెక్కల ప్రకారం. అదే లోన్ వేవర్స్ ఒక యాభై లక్షల మంది అంటే అరవై నాలుగు లక్షల మంది ఉన్నారు రైతు బంధు తీసుకుంటారు. ఇప్పుడు ఒక యాభై లక్షల మంది లోన్ వేవర్ క్రాప్ లోన్ తీసుకున్న వాళ్ళు ఉండుంటారు అనేది నా ఆలోచన. ఈ యాభై లక్షల మందిలో ఇరవై లక్షలు పదిహేడు లక్షలు ముట్టినాయి అని చెప్పి ప్రభుత్వం చెప్తున్నారు. సరే, ఇంకా ముప్పై లక్షల మంది ముట్టాలి, ముడుతుంది అన్నారు. మొన్ననే పదిహేను ఆగస్ట్ అయింది, ఇవాళ అంతా ఇరవై రెండో తారీఖు, ఇరవై ఇరవై ఒకటో తారీఖు, ఇవాళకి ఆగమేం లేదు, ఇంకా తొమ్మిది పది రోజులు అవుతుంది. ఆ రోజు కూడా రచ్చబండలు అది చెప్పినాము, సెప్టెంబర్ ఒకటో తారీఖు వరకు ప్రభుత్వం వారికి పంపిన డాటాను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు మనకు పంపుతారు. దాంట్లో వెంకటరమణారెడ్డిది క్రాప్ లోన్ ఎందుకు రాలేదు, రాజారెడ్డిది క్రాప్ లోన్ ఎందుకు రాలేదు, రాజేశ్వరరావు క్రాప్ లోన్ ఎందుకు రాలేదు, ఎల్లయ్య ఎందుకు రాలేదు, మల్లన్నది ఎందుకు రాలేదు, కామిశెట్టిది ఎందుకు రాలేదు అనేది తెలుస్తుంది. అందరిది తెలిసినప్పుడు ఆ రాకపోవడానికి గల కారణాలు ఏంటో తెలుసుకొని దాన్ని రెక్టిఫై చేయమని ఖచ్చితంగా మీ తరపున కొట్లాడతాం. ఆగా సెప్టెంబర్ ఒకటో తారీఖు వరకు ఎదురు చూడండి అని చెప్పినాం. ఇలాగే టీఆర్ఎస్ వాళ్ళైనా ఎవరైనా ఒకవేళ మాట్లాడితే మీరు చేయకనే పోతురి, చేసినోడైతే చేయను కదా, ఎందుకు చేసిండని గొడవ చేస్తున్నారా లేకపోతే రాలేదని గొడవ చేస్తున్నారా? మొత్తం వచ్చే వరకైతే ఎదురు చూడాలి కదా. ప్రజల్ని రోడ్డు మీదకి తీసుకొచ్చి, రైతుల్ని రోడ్డు మీదకి తీసుకొచ్చి ధర్నా చేస్తే రేపొద్దున రోడ్డు ఎక్కిన రైతులకు మేము ఇయ్యమని ప్రభుత్వం అంటే నువ్వు ఇప్పిస్తావా? నువ్వు ఇస్తావా చెప్పు? నువ్వు ఇస్తా అంటే ఎత్తుకరా మరి రైతులను తీసుకునిరా. నువ్వు ఇయ్యవు, ఇంకోని ఇయ్యలేవు. ఒకవేళ ఇచ్చే ముఖమైతే పదేళ్ళలోనే ఇచ్చేవాడివి కదా, ఇయ్యలేకనే ఊరుకున్నావు కదా. ఇవాళ ఆ రైతులను తెచ్చి మీద పెడితే అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ వాళ్ళు ఫోటోలు తీసి వీడు ఇట్లా అపోజిషన్ వాళ్ళతో తిరిగిండు, ఈ బా ఇది ఆపేయాలని గిట్ట ప్రయత్నం చేస్తే ఇప్పియగలుగుతావా లేకుంటే నీ ఆస్తులు అమ్మి ఇవ్వగలుగుతావా? అటువంటప్పుడు నాయకత్వం ఎందుకు? ఎదురు చూడాలి, తప్పును పట్టుకోవాలి, అప్పుడు మాట్లాడాలి. అది నీవైనా నేనైనా ఎవరైనా.
సో చివరిగా సార్, దేశవ్యాప్తంగా చూస్తున్నాం మనం డాక్టర్స్, నేను రక్షాబంధన్ కూడా జరుపుకున్నాం. సో మహిళలకి రక్షణ లేదు, దేశవ్యాప్తంగా కూడా అక్కడక్కడ మహిళల పైన అఘాయిత్యాలు కూడా జరుగుతున్నాయి. సో కలకత్తాలో కూడా ఇన్సిడెంట్ కూడా చూస్తున్నాం. సో దానిపైన ఇంకా వరకు అంటే మమతా బెనర్జీ స్వయంగా తను సీఎం అయ్యుండి కూడా రోడ్డు పైన వచ్చి తనే ప్రొటెస్ట్ చేస్తున్న పరిస్థితి. సో ఇవి ఎలా చూస్తారు? అండ్ అలాగే వాళ్ళు ప్రధానంగా డాక్టర్స్ కూడా సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ కావాలి అని చెప్పి ప్రధానంగా డిమాండ్ కూడా చేస్తున్నారు. సో దీని బీజేపీ స్టాండ్ అనేది ఎలా చూస్తారు సార్?
ఇది నేషనల్ ఇష్యూ అండి. నేను ఒక ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే, ఒక రెండు లక్షల నలభై వేల మందికి ప్రతినిధి నేను. నూట యాభై కోట్లకు కాదు కాబట్టి నేషనల్ గవర్నమెంట్, నేషనల్ వాళ్ళు వాళ్ళు చూస్తారు. దాని తరపు నుంచి జాతీయ అధ్యక్షులు నిర్ణయం తీసుకుంటారు. నేను తీసుకునే హక్కు కానీ అధికారం కానీ కనీసం నాకు అది ఆ ఛాన్స్ కూడా లేదు కాబట్టి దాని గురించి మాట్లాడాలి. ఇకపోతే ఇది నిత్యం జరుగుతున్నటువంటి సమస్య. దీంట్లో మార్పు మయ పురుషుల్లో రావాలి. నీతి నిజాయితీతో ప్రజలు కూడా అన్నీ ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకొని అందరం కూడా ఆలోచించాలి. అది తప్పు జరిగింది, తప్పు జరిగిన వానికి శిక్ష పడాలనేది అందరం చెప్తాం.